Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు ఈ వీడియోలో ఆవు పాలతో స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూసేద్దాము. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పాల మిగడతో నెయ్యిని ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూసేద్దాము. ముందుగా పాల మీద ఉండే మిగడని ఇలా ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో వన్ మంత్ పాటు ఇలా స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్న మిగడనైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా పాల మిగడనైతే కొద్దిగా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకోండి, వెన్న బాగా వస్తుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మనము మిక్సీ పట్టుకోవాలి. మనకి వెన్న మొత్తం ఇలా సపరేట్ అవ్వాలి. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి కూడా మిక్సీలోకి వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి వెన్న మొత్తం మజ్జిగ నుంచి సపరేట్ అయింది. చూడండి, మనం ఇలా చేత్తో వెన్నని ఇలా అంటుంటే మనకి మజ్జిగ నుంచి వెన్న మొత్తం సపరేట్ అయిపోతుంది. చూడండి, మనకి చూసారా, వెన్న అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. దీన్ని మనము బటర్ కావాలంటే ఇలానే స్టోర్ చేసుకో, లేకపోతే మనం ఇలా నెయ్యిని కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను మరి కొన్ని నీళ్ళని అయితే యాడ్ చేసుకొని మజ్జిగ లేకుండా బటర్ని అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బటర్ని బాగా వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనకి బటర్ మొత్తం మజ్జిగ లేకుండా చాలా క్లియర్గా అయితే ఉంది. చూడండి, ఇప్పుడు దీన్ని మనము ఏ దాంట్లో అయితే నెయ్యిని వేడి చేసుకోవాలో ఆ ప్యాన్లోకి అయితే ఇలా బటర్ మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బటర్ మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. మనకి బటర్ మొత్తం కొద్ది కొద్దిగా మనకి కరుగుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకి బటర్ మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి గెరటితో ఇలా కలుపుకోండి. మనం అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మనకి బటర్ మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఇలా మనము మరిగించుకుంటూనే ఉండాలి. చూడండి, మనకి ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు మనకి నెయ్యి అనేది రెడీ అయినట్టే. చూడండి, మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందంటే మనకి నెయ్యి రెడీ అయినట్టే. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే మనము టీ వడగట్టుకునేది ఏదైనా ఉంటుంది కదా, దాంతో ఇలా స్ట్రైన్ చేయాలి. ఇలా నెయ్యిని మొత్తం ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోండి.
మనకి ఇందులో డస్ట్ పార్టికల్స్ అయితే ఉంటుంది, దీన్ని పడేసేయండి. చూడండి, మనకి ఇప్పుడు pure ghee అనేది మనము ఇలా రెడీ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు అలాగే వదిలేస్తే మనకి పూస పూసలాగా నెయ్యి అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, మనము ఇంట్లోనే పాలమిగడతో మనం ఇలా చాలా ఈజీగా అయితే నెయ్యిని అయితే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.